మాజీ సైనికుల సంక్షేమంతో పాటు వారి కుటుంబ సభ్యుల సంక్షేమం, సైనిక చర్యల్లో అసువులు బాసిన వారి కుటుంబ సభ్యుల సంక్షేమంతో పాటు వికలత్వంతో బాధపడుతున్న వారికి సైనిక సంక్షేమ శాఖ అన్ని విధాలుగా అండగా ఉంటుందని సైనిక సంక్షేమ శాఖ అధికారి అబ్దుల్ రహీం తెలిపారు. జిల్లా కేంద్రం ఒంగోలులో మాజీ సైనికుల సంక్షేమ కార్యాలయంతో పాటు అమర జవాన్ల స్తూపం ఏర్పాటు, క్యాంటీన్ నిర్మాణానికి స్థల కేటాయింపు విషయమై ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డిని మాజీ సైనిక సంక్షేమ సంఘం నాయకులు నెప్పలి నాగేశ్వరరావుతో కలిసి సైనిక సంక్షేమ శాఖ అధికారి కలిశారు. జిల్లా కలెక్టర్ దృష్టికి స్థల సమస్యను తీసుకువెళ్లి త్వరగా పరిష్కారం చేయాలని కోరారు. అనంతరం అబ్దుల్ రహీం మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సైనికులకు అనేక సంక్షేమ పథకాలు వస్తాయని వాటిని జిల్లా కేంద్రంలోని కార్యాలయం నుండి అందచేయనున్నట్టు తెలిపారు. జిల్లాలో 10,951 మంది మాజీ సైనికులు ఉన్నారని, 3320 మంది వితంతువులు, వార్ విడోలు 35 మంది, వికలత్వంతో ఉన్నవారు 17 మంది ఉన్నారని, వీరి సంక్షేమం కోసం అన్ని చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. పదవీ విరమణ చేసిన వారికి రీ ఎంప్లాయ్మెంట్ సౌకర్యం కూడా జిల్లా కార్యాలయం నుండే జరుగుతుందని తెలిపారు. అవుట్ రీచ్ క్యాంపులు నిర్వహించి సైనికుల సమస్యలు పరిష్కరించేలా చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. రిటైర్ అయిన సైనికులు వారి వివరాలను జిల్లా కార్యాలయంలో నమోదు చేయించుకోవాలని తెలిపారు. సైనికులు, మాజీ సైనికుల సమస్యలను లీగల్ ఎయిడ్ క్లినిక్ ద్వారా పరిష్కరిస్తున్నట్టు తెలిపారు.
ఎక్సర్వీస్ మ్యాన్ వెల్ఫేర్ ఆఫీసర్ని నేను 15th of September నుంచి అపాయింట్మెంట్ అయ్యాను. ఈ జిల్లా ఎక్సర్వీస్ మ్యాన్ వెల్ఫేర్ ఆఫీస్ బేసికల్లీగా వాళ్ళ సంక్షేమం కోసం, వాళ్ళ ఫ్యామిలీస్ సంక్షేమం కోసం, వార్ విడోస్ కోసం క్రియేట్ చేయబడింది. అది వాళ్ళ సంక్షేమం కోసం ఇక్కడి నుంచి ఎన్నో స్టేట్ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్నో బెనిఫిట్స్ వస్తూ ఉంటాయి, వాళ్ళకి అందజేస్తుంటాం మేము. మన జిల్లాలో 10,951 ఎక్సర్వీస్ మ్యాన్స్ ఉన్నారు. 3323 మంది విడోస్ ఉన్నారు. వార్ విడోస్ కూడా 35 మంది ఉన్నారు. వార్ డిజేబుల్డ్ 17 పర్సన్స్ ఉన్నారు. అయితే వీళ్ళ సంక్షేమం కోసం మనము చేస్తుంటాము. ఇక రిటైర్ అయ్యి వస్తున్నటువంటి సర్వీస్ పర్సన్స్ రిటైర్ అయ్యేటప్పుడు వాళ్ళ రిజిస్ట్రేషన్ అవుతుంది. వాళ్ళు ఈ డిస్టిక్కి చెందిన వాళ్ళు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఈ రోల్స్లో పెట్టుకోవటం, వాళ్ళకి ఈ బెనిఫిట్స్ మొత్తం ఎట్లా అప్లికేబుల్ అవుతుందో వాళ్ళ పిల్లలకి వాళ్ళ ఫ్యామిలీస్కి మనం అందజేస్తుంటాము. దాంతోపాటు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ కోసం మనం డాటా తయారు చేసి ఇక్కడ వాళ్ళ రీఎంప్లాయ్మెంట్ కోసం ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయిన తర్వాత ఆయనకి రీఎంప్లాయ్మెంట్ అథరైజేషన్ ఉంటుంది. అది ఆయన ఏజ్ని బట్టి, దాని తర్వాత ఆయనకున్నటువంటి ఫిజికల్ కెపాసిటీని బట్టి మనం ఆయనకి ఉద్యోగాలు రావటానికి అట్టా ఎంప్లాయ్మెంట్ చేస్తుంటాము. దాని తర్వాత ఆల్ బెనిఫిట్స్ ఏమైతే ఆయనకి బెనిఫిట్స్ దొరకాలో మనం అసోసియేషన్స్ ద్వారా అవుట్ రీచ్ అవుతుంటాము. మనం కూడా క్యాంపులు కండక్ట్ చేసి అక్కడికి వెళ్ళి ఇక్కడికి రాని వాళ్ళకి ఎవరైతే ఉంటారో అక్కడ ఊళ్ళో వెళ్ళి వాళ్ళతో కలిసి వాళ్ళతో అప్లికేషన్స్ తీసుకొని మనం అక్కడే ల్యాప్టాప్లో వాళ్ళకి స్పర్శ అనే దాని గురించి, పెన్షన్ గురించి, ఈ ఆన్లైన్లో ఏమన్నా సమస్యలు ఉంటే మొత్తం అక్కడ తీరుస్తామండి మేము. ఆ అవుట్ రీచ్ ప్రోగ్రాంలోకి వెళ్ళిన తర్వాత ఎటువంటి సమస్య లేకుండా నడుపుతున్నాము. ఇప్పుడు దాకా ఏం ప్రాబ్లమ్స్ లేవు. రిటైర్ అయిన సైనికులకేమో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఇక్కడ జరుగుతుంది జెడ్ఎస్డబ్ల్యూఓలో. ఎందుకంటే ఒకసారి వాళ్ళు రిటైర్మెంట్ అయ్యి వచ్చిన తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది చేయాలి. అప్పుడు వాళ్ళు ఈ డిస్టిక్కి చెంది ఈ అడ్రస్లో ఒక ఈఎస్ఎం ఉన్నాడు, ఈయన ఫ్యామిలీ సైజ్ ఇంత, ఈ ప్రదేశానికి చెందినాడని రిజిస్ట్రేషన్ అవుతుంది. అది ఇండియన్ ఆర్మీ లో రికార్డ్స్ ఎప్పుడూ ఉంటుంది. దాని తర్వాత బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం వాళ్ళకి మనం అందజేస్తాము. ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ అవుతుంది. అవుట్ రీచెస్ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళకి ఐడెంటిటీ కార్డ్స్ కూడా ఇష్యూ చేస్తాము. అవసరమైతే ఒకవేళ వాళ్ళు రాకపోతే అదర్వైజ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకుంటూ ఉంటారండి. అది కాకుండా లీగల్ ఎయిడ్ క్లినిక్ అని ఇప్పుడు కొత్తగా పెట్టారు. అది వీక్లీ వన్స్ మనకి లీగల్ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడికి వస్తారు, లాయర్స్ వస్తారు. వాళ్ళంతా మొత్తం ఏమన్నా లీగల్ ప్రాబ్లమ్స్ ఉంటే అది మ్యారేజ్కి సంబంధించింది కానివ్వండి, లేకపోతే ఇంకా స్థలాలకి, దాని తర్వాత పొలము, ఆ భూములకు సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే అవి కూడా వాళ్ళు టేకప్ చేసుకొని రిజాల్వ్ చేస్తున్నారండి. గౌరవనీయులైన మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి అది బేసికల్లీగా ఇప్పుడు జెడ్ఎస్డబ్ల్యూఓ ఆఫీస్ గురించి స్థలం అలాట్మెంట్ కోసం, దాని తర్వాత క్యాంటీన్ కోసం, సైనికుల స్మారకం కోసం కూడా మనం స్థలం కావాలని అప్రోచ్ చేశాం సార్కి. అది ఇన్ ప్రాసెస్లో ఉంది.